Hi friends, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజైతే హైదరాబాద్ వచ్చి ఉన్నాను. మా చిన్న కూతురు ఇక్కడ ఉంటుంది. చిన్న బాబు ఉన్నాడు, మా మనవడు. మా మనవడికి ఇప్పుడు స్నానం చేపిస్తాను. ఆ చిన్నపిల్లలకి దిష్టి తగలకుండా పోవాలంటే వారానికి ఒకసారైనా ఇలా దిష్టి తీస్తే తగ్గిపోద్ది. ఎలా తీయాలనేది ఇప్పుడు చూపిస్తాను. నేను ఏమేమి వేసానో చూడండి. దిష్టి పోవాలంటే కొద్దిగా పసుపు, సరుపొడి, మూడు రకాల పూలు వేసుకోవాలి. మూడు ఎండు మూడు ఎండుమిరపకాయలు, కొంచెం ఎంటికలు వేసేసి వాటర్ పోసి బాగా కలిపేయాలి. వారానికి ఒకసారైనా ఇలా కలిపి దిష్టి తీస్తే చిన్నపిల్లలకి దిష్టి లేకుండా పోద్ది. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసి చూపిస్తాను. ఎర్రగా వచ్చేస్తుంది దీంట్లో వాటర్ పోస్తాను. ఎంటికలు అన్నేసి మిక్స్ చేసేయాలి. నీళ్ళు తెస్తాను. వాటర్ వేసుకున్నాం కదా, ఇట్లా ఇట్లా అన్నా కానీ మొత్తం ఎర్రగా వచ్చేస్తాయి నీళ్ళు. ఇంకొంచెం కలుపుకుందాము. ఒకసారిగా మరిగిన వాటర్ పోయకుండా కొంచెం పోసుకోవాలి. తర్వాత ఇంకొంచెం పోసుకోవచ్చు. ఎర్రగా వచ్చినాయి. ఎర్రగా ఇలా వస్తే ఎర్రనీళ్ళు అంటారు చిన్నపిల్లలకి దిష్టి తీయడానికి. చూడు ఎంత ఎర్రగా వచ్చినాయో. ఇప్పుడు పిల్లలకి దిష్టి తీసేస్తే దిష్టి లేకుండా, చిన్నపిల్లలకి దిష్టి తగలకుండా బాగా హుషారుగా పిల్లలు హెల్తీగా ఆడుకుంటారు. మనోడు మా బంగారు మనోడు చూడన్నాను. అటు చెప్పు, అటు చెప్పు, హాయ్ చెప్పు వాళ్ళకి. ఇసిపోసుకుంటున్నాను, హాయ్ చెప్పు. మా బుజ్జి మనోడికి ఇప్పుడు స్నానం చేపిస్తాను. మా బుజ్జి నాయనకి నేను ఎలా స్నానం చేపిస్తానో చూడండి. ఇప్పుడు మా బాబుకైతే ఆరో నెల. మా బంగారు మనవడు చూడండి. ఇప్పుడు తల పోయాలంటే మా నాయనకి అయ్యి స్నానం చేపించాలంటే కష్టంగా ఏమో ఏమవుద్దని అని భయపడతారు. కానీ సింపుల్గా ఒక్కరుండే వాళ్ళు కూడా ఎలా స్నానం చేయించుకోవాలో, ముక్కులకు కానీ నోట్లకు కానీ నీళ్లు పోకుండా ఎలా చేయించుకోవాలనేది నేను ఇప్పుడు వీడియోలో చెప్తాను చూడండి. మా బాబుకి నేనే ఎట్ట సింపుల్గా చేపిస్తాను అలా చేయించుకోండి. మీరు ఒక్కరున్నా ఇబ్బంది పడకుండా ఇలా బండేసుకొని వెనక్కే తలపులున వాటర్ పోసి తట్టుగా నేను చెప్తాను ఇప్పుడు చూడండి. మా బాబుకైతే తలకి ఏమిటితో చేపిస్తాను, చెక్క పొడి. ఈ చెక్కలు మంటలు లేకుండా వేడి లేకుండా బాగుంటుంది ఈ చెక్క పొడి పోస్తే. ఈ చెక్క పొడితో వేసి పులిమి కొంచెం కొంచెం అట్ట రెక్సోనా సోప్ కొద్దిగా రుత్తాను, బాగా నురుగు వచ్చేస్తుంది. కళ్ళు మంటలు కానీ ఏమి ఉండవు పిల్లలకి. నేనైతే మా బాబుకి ఇదే వాడతాను. మీరు ఒకసారి వాడి చూడండి మీ పిల్లలకు కూడా. ఎట్ట తన్నుకుంటా పోతాడు చూడండి జర్రన. అయ్యి చిన్న చిన్న అద్దుగో అమ్మమ్మని తన్నొచ్చు అలాగా? తన్నొచ్చా? చిన్న చిన్న ముదురు, చాలా ముదురు మా బుడ్డోడు. నీళ్ళు పోసేస్తాం పులి వెళ్ళే తల ఉండు. ఊరే ఊరి ఉండరా ఊరి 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 పుచ్చు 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 పుచ్చు. అయిపోయింది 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 అయిపోయింది. బాగా నూరు పోస్తుంది. ఇట్లా వచ్చింది. ఇప్పుడు నీళ్ళు పోసేద్దాం. తిరిగి చిన్న ఇది తీ చేది ఇట్లా అనుకోవాలా, కళ్ళల్లోకి రాకుండా తలకాయ అనేసి. ఇప్పుడు అలీగాడు అప్పటికి ఎంత చేతగాని వాళ్ళు కూడా ఇలా పోసేసుకుంటే కళ్ళల్లో పోదు, శవల్లే పోదు, ఏం పోదు, నీట్గా పోసేసుకోవచ్చు. అంతా పోసిన తర్వాత బాళ్ళు బండేసి మళ్ళీ పోయి తలక. ఒకసారి అయిపోయింది కదా, ఇంకా రెండోసారి. హాయ్ అయిపోయింది అయిపోయింది అయిపోయింది, అంతా ఇడిచిపోయింది తల మా నాయనకి. అయిపోయింది నాన్న, అయిపోయింది బుజ్జోడా. ఆన్ చేసి తల పోసేది అయిపోయింది. ఇంక ఒళ్ళు రుద్దుకోవడమే మా చిన్నోడు. చూడండి సింపుల్గా ఇలా పోసుకోండి. బాళ్ళ బండేను, వాళ్ళకి ఊపిరి ఆడకుండా ఇబ్బంది ఏం లేదు, ఇలా బులుముకోవచ్చు. తలంతా ఇట్టే లేట్ చేస్తుంది తల పోస్తే కదా నాన్న తొందరగా. నీకు జలుబు చేయదు. సరే సున్నిపిండి రుద్దేస్తాడ. సరే నాన్న, సున్నిపిండి రుద్దేనా? రుద్దేనా నాన్న? రుద్దేనా బుజ్జోడా? బుజ్జి నాయనా, బుజ్జి నాయనా, బుజ్జి నాయనా, సున్నిపిండి రుద్దేలే నాన్న, రుద్దేనా నాన్నలు? వా పోసుకుంటుండవా చిన్నడా? పోసుకుంటుండవా నాన్నలు? తమ నాయనకి మొహం కళ్ళు మూరొచ్చినా ఇలా రుద్దితే కళ్ళల్లో సబ్బు కాదు. లేలే ఊరే చిన్నోడా, బుజ్జి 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 నాన్న ఏడవకూడదురా నానా. ఇట్లా అనుకోవాలి ముందు. తినేస్తే నీకే నానా చిన్నగా వస్తలా చూడు. ముక్కు ఇట్ట అద్దుకోవాలి, మూత ఎత్తుంటే ఇలా ఒత్తుకోవాలి. రోజు అలా అంటే పోద్ది. లేదు అయిపోయింది అయిపోయింది చిన్నోడా. నాన్నలో కళ్ళు తెరు, కళ్ళు తెరు నానా, కళ్ళు తెరు, కళ్ళు తెరు నానా. ముక్కు చక్కగా రావాలంటే రుద్దుకోవాలి, అలా నీళ్ళు అనేసేయాలి. లేలే చెవులు రుద్దుకోలేదు మా నాన్న. అయిపోయింది. షూ నాన్నలో అమ్మయ్యా, మా చిన్నోడు ఏడకుండా ఇసి పోయించుకుంటాడు. ఈ తలకాయ ఎత్తు రాకుండా అయితే మనం ఒక్కరమైనా ఇట్లా ఇట్లా ఒత్తితే తలకాయ నీట్గా సద్రంగా వస్తుంది. చూడండి, బాబుకి ఏం దెబ్బ తగలదు. మా బాబుకి అయితే చూడండి సద్రంగా ఉంటుంది తలకాయ. ఇంకేమైనా పక్కలు ఎత్తున్నా కానీ ఇట్లా ఇట్లా ఎత్తుకో, ఇట్లా వత్తాలా తలకు పోసినప్పుడు ఇట్ట ఇట్ట ఇట్లా అనుకుంటే సదరంగా వస్తుంది తల. కానీ అలా ఎత్తు లేని వాళ్ళకైతే ఏం లేదు, కొంచెం ఎత్తుంటే అలా తట్టుకోండి. ఈపు కూడా నడ్డి రాకుండా నీళ్ళు పోసేటప్పుడు ఇట్లా ఇట్లా తట్టితే నడ్డి రాకుండా ఉంటుంది. తలకు కూడా ఇట్లా అట్లా పోస్తాను నేను. తలకాయ అయితే నీట్గా శుభ్రంగా వస్తుంది, అట్లా చేసుకోవచ్చు. చూడు పడిపోతాడు భయం, రెండు కాళ్ళు ఇట్ట పట్టుకోండి మా బాబు. గీపైతే అయిపోయింది. ఇప్పుడు బాబుని పైకి లేపుతాను. అయ్యా లేసేసాడు. మా చిన్నోడికి నిద్ర వస్తుంది దిశ పోస్తానికి. దిష్టి తీసుకోవద్దు నాన్న, ఎర్రనీళ్ళు. ఛీ, ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇల్లు దిష్టి అంతా బాగా నాయనకి. చి చి చి, లే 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 లే, ఛీ ఛీ ఛీ, నాన్న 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 నాన్న, చేయబెట్టు దీంట్లో, చేయబెట్టు, పెట్టు నాన్న, చేయబెట్టు. చీ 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 చీ, అట్లా బాగా పోసేసాలే. లే లే, ఒక్కసారి తల మీద నీళ్ళు పోసేసి నాయన ఇలా రుద్దుకోవచ్చు. ఇలా ఇలా దుడిసేయండి, కళ్ళ కాకుండా ఉండరా. ఇలా ఇలా వేస్తే పోద్ది. దిష్టి తీసాం కదా, ఇంకొక జగ్గు నీళ్ళు తల మీద అటు పోసేస్తే అయిపోద్ది. లే నాన్న, ఇంకా డాగి తీసి ఇంకా చెవల్లేక నీళ్ళు వెళ్ళబట్టు కదా. ఇట్లా కొని పోయి మా నాయనకి తల రుద్దుతాను బయట. తల ఆపుతున్నాను చూడు, లేచేసాడు, నిద్ర రాలేదు. ఇందాక నిద్ర వచ్చేసింది, ఇప్పుడైతే నిద్ర రాలేదు కదా బుజ్జి కన్నా. చూడు నన్ను గమ్మున పోయించుకుంటాడు మా మనవాడు స్థానం. చిన్నా చిన్న తల బాగా రుద్దుకోవాలి, లేకుంటే జలుబు చేస్తుంది. నిమ్మ లేకుండా బాగా రుద్దేసి కొంచెం పసుపు మాడులా మెత్తగా మాడు మీద ఒక్క రూపు పసుపు వేసుకోవాలి. నేను ఇప్పుడు రుద్ద మా మనవడికి రుద్ది చూపిస్తాలే ఉండండి. మా బుజ్జి మా బుజ్జి మనవడు నాన్న అటు చూడు, మా ఫ్రెండ్స్కి హాయ్ చెప్పురా. ఇంతలే చెప్పలేడు, ఆరో నెలే కదా, ఇంతలే చెప్పలేడు మా నాయన. చిన్నా అటు చూడు, అటు చూడు నాలో చూడు.
కూర్చో. ఇక్కడికి వచ్చండి బట్టి నేను పోసాను మా మనవడికి నీళ్ళు. రెండు రోజులు ఉంటాను, మళ్ళీ ఊరికి వెళ్ళిపోతాను. అందుకని మా పాప నువ్వు పోయి మా స్నానం చేపించమంటే, మీకోసం మీరు ఒక్కరు స్నానం చేపించాలంటే ఎలా అని భయపడుతుంటారు కదా చిన్నపిల్లలకి, అందుకని మీకోసం వీడియో చేశాను. ఇటు చూడు బంగారు, ఇటు చూడు, ఇటు చూడు నాన్న, అది చూడు, అద్దో అటు చూడు, అద్దో ఫ్రెండ్స్ చూడు నాన్న, ఇటు చూడు నాన్న, అరే నాన్నలో ఇటు చూడు నాన్న, అటు చూడు. హాయ్, ఏం చేస్తారు మీరందరూ? హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పుడా. అటు చూడురా, చెట్లు ఇళ్ళు అవి కావాలా?
చూడంట.
ఐడియాలు చూస్తారు కానీ మా ఐడియాలు లైక్ చేయట్లేదు, అందుకే మా మనవడు చూడండి అంటున్నాడు కదరా నాన్న. అవునా? చూడవా చూడవా నాన్న, చూడవా, హాయ్ చెప్పు, చూడవా హాయ్ చెప్పు, చెప్పువా నాన్న, చెప్పు నాన్న, చెప్తావా హాయ్ అని. హాయ్ పసుపు తీసుకొని ఇక్కడ మాడు మీద మెత్తగా ఉంటుంది కదా మాడు, అడేసి కొంచెం ఇలా రుద్దేస్తే జలుబు చేయకుండా ఉంటుంది పిల్లలకి, నెమ్మే రాదు. చూడు నాన్న, ఇటు చూడు, చాలు. సాంబ్రాణి పొగేస్తున్నాం ఇప్పుడైతే. ఉంటారా నాన్న, సాంబ్రాణి పొగయించుకో. చూడు ఇటు చూడు నాన్న, అడేసిన చీ చీ చీరు దిష్టి పొరుగు దిష్టి అంతా బాలు మనకి. దే ఇంకా మనం రెడీ అవుదాం నాన్న. సొక్కేసుకొని పౌడర్ పూసుకొని చెవుల్లో తుడుచుకొని ముక్కులో తుడుచుకొని ఆమె రెడీ అవుదురా. బొట్టు పెట్టి రెడీ చేసేప్పుడు చూపిస్తాను మా మనవడిని.
ఏంది?
ఎంత చక్కగా రెడీ అయ్యాడు చూడండి మా బుజ్జి నాన్న. ఫ్యాన్ ఆగిపోయిందే, ఫ్యాన్ వేసానా నాన్న? చూడు, పండేస్తావా నాన్న బుజ్జి నాయనా. ఫ్యాన్ వేయాలా? ఫ్యాన్ వేస్తా, ఆగిపోయిందంట ఫ్యాను. నవ్వు వస్తుంది. ఒకసారి దగ్గర నేను ఎగరైన బండేస్తా పో. తీసుకో తీసుకో తీసుకో, పట్టుకో. చూడు తీసా, పట్టుకో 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 పట్టుకో, తీసుకో తీసుకో నరసింహ, తీసుకో. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ఫాలో అవ్వండి. మా మనవడి కోసం చిన్న లైక్ చేయండి.